నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. పాకిస్తాన్కి సంబంధించి ఉగ్రదాడి తర్వాత ముఖ్యంగా భారతదేశంలో మే సెవెంత్న అంటే ఈరోజు ఒక మాక్ డ్రిల్ నిర్వహ నిర్వహించబోతుంది. దీనికి సంబంధించి ఈ ఆర్మీ డ్రిల్ అంటే ఏంది, దీనికి సంబంధించి పాకిస్తాన్ ఇండో పాక్ వార్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ డ్రిల్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి అసలు ఏంది ఈ మాక్ డ్రిల్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, ఏంది, సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు డ్రిల్ ఉంటుంది. దీనికి సంబంధించి మొత్తానికైతే మాక్ డ్రిల్కి సంబంధించి ఈరోజు నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మాక్ డ్రిల్ ఉంటుంది. ఈ టైంలో ఒక సైరన్ అనేది మోగుతుంది. చాలా మన హైదరాబాద్లో కూడా చాలా వరకు సికింద్రాబాద్ కానీ, బొలారం కానీ, ఇటు మౌలాలీలో కానీ ఇవన్నీ కూడా సైనిక దళాలు ఉన్నటువంటి కంటోన్మెంట్ ఏరియా మొత్తం. సో ఇండియన్ ఆర్మీ ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాలు దీనికి సంబంధించి సైరన్ మోగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సైరన్ మోగగానే మీ డోర్లు బంద్ చేసుకోండి, మీ కర్టన్లు వేసేసుకోండి, లైట్స్, ఫ్యాన్స్, మీ ఎలక్ట్రిక్ సంబంధించిన అన్నీ కూడా ఆఫ్ చేయండి, అలాగే గ్యాస్ను ఆఫ్ చేయండి, ఇంట్లో నుంచి బయటికి రాకండి. ఇవి మాక్ డ్రిల్ టైంలో చేయవలసిన పనులు. దీనికి సంబంధించి మాక్ డ్రిల్ టైంలో ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా మాక్ డ్రిల్లో ఏం చెప్తారు అనేది ఇంకా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనే ప్రెస్ మీట్ ఒకటి జరగబోతుంది. ప్రెస్ మీట్ అనంతరం భారత ఆర్మీ అధికారులు వీటిని అన్నింటినీ కూడా చెప్పబోతున్నారు. దీనికి సంబంధించి భారతదేశ ప్రజలు మనని మనం ఏ విధంగా కాపాడుకోవాలి బయటికి రాకుండా అనేది ఇదొక మాక్ డ్రిల్. సో దీనికి సంబంధించి ఈరోజు ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు అయితే ఈ మాక్ డ్రిల్ ఉండబోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.